మన రక్షకుడును అతి త్వరలో రానయ్యున్న యాషువ మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తండ్రి మనందరినీ కూడా ఈ దినమంతా కాచి కాపాడి నడిపించును గాక. హల్లెలూయా. ఒక పాట విద్దాం, తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా మెస్సయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నాకు చాలిన యావే నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన యావే నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా మెస్సయ్యా, హల్లెలూయా మెస్సయ్యా.
ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే. నీ రూపము నాలో నిర్మించియున్నావు, నీ పోలికలోనే నివసించుచున్నాను. నీవు నన్ను ఎన్నుకున్నావు, నీ కొరకే నీ కృపలో. నీవు నన్ను ఎన్నుకున్నావు, నీ కొరకై నీ కృపలో. హల్లెలూయా మెస్సయ్యా, హల్లెలూయా యాషువా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే. నా శ్రమలు సహించి నా ఆశ్రయమైనావు, నా వెదలు భరించి నన్నాదుకున్నావు. నన్ను నీలో చేర్చుకున్నావు, నన్ను దాచియున్నావు. నన్ను నీలో చేర్చుకున్నావు, నన్ను దాచియున్నావు. హల్లెలూయా యాషువా, హల్లెలూయా మెస్సయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే.
నా మనవులు ముందే నీ మనసులు నెరవేరే, నా మనుగడ ముందే నీ గ్రంథములో నుండి ఏమి అద్భుత ప్రేమ సంకల్పం నేనేమి చెల్లింతున్, ఏమి అద్భుత ప్రేమ సంకల్పం నేనేమి చెల్లింతున్. హల్లెలూయా యాషువా, హల్లెలూయా మెస్సయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యావే, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా మెస్సయ్యా, హల్లెలూయా. మంచిది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఈ అనుదినము ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలకు మరి మంచి శ్రేష్టమైన వాక్య భాగాన్ని నేను చదవాలని ఇష్టపడుతున్న ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేరాలని తండ్రి కోరుకునేది ఏంటంటే, పరమ తండ్రి సృష్టికర్త అయిన యావే వారు ఏం కోరుకుంటాడని మనం చూసినట్లయితే, ఆయనకి ఇష్టమైంది ఏంది? నువ్వు ఇష్టమైన వాడు నీవే. ఎండి బంగారాలకి ఇష్టమైనవి కాదు కానీ, గృహాలు, బండ్లు, వాహనాలు కానీ ఇష్టమైనవి కావు కానీ, యావే తండ్రికి ఇష్టమైన ఏవి అని మనం ఈరోజు చూసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని 149వ అధ్యాయం 4వ వచనంలో తన ప్రజలంటే సృష్టికర్తకు యావేకి ఎంతో ఇష్టమని ఈ శ్రేష్టమైన వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. ఏంటంట, తన ప్రజలైన ఇజ్రాయేలీలన్నా, తన నమ్ముకొని ఆరాధిస్తున్న ప్రజలన్నా ఆ సర్వోన్నతుడికి చాలా ఇష్టమైందని కీర్తనాకారుడు 149వ అధ్యాయం 4వ వచనంలో నీవు నేను మనమందరం కూడా తన ప్రజలైన యావే తండ్రిని, యావే తండ్రి ప్రజలు చాలా ఇష్టమని యావే వాక్యం తెలియపరచబడుతుంది. అలాగనే యెషయా గ్రంథం 61వ అధ్యాయం 8వ వచనంలో న్యాయము చేయటం తండ్రికి ఇష్టమైందట. ఏంటది? మొదటగా ప్రజలంటే యావే తండ్రికి ఇష్టం. న్యాయంగా బ్రతుకుతాం, న్యాయమైన తూనికలు, న్యాయమైన వ్యక్తిగా బ్రతకాలంటే, న్యాయమైన మనిషిగా మనం జీవించాలంటే ఆయనకి ఇష్టమని మరొక మాట తెలియపరుస్తూ ఉంది యెషయా గ్రంథంలో. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనంలో నీతిని అనుసరించడం సృష్టికర్తకు, సర్వోన్నతుడికి, ఆ యావే తండ్రికి బహు ఇష్టమట. ఫస్ట్ది ప్రజలంటే ఇష్టం, రెండోది న్యాయం చేయటం ఇష్టం, మూడోది నీతిని అనుసరించి ఎవరైతే ఏ కుటుంబం అయితే, ఏ ప్రజలైతే, ఏ దేశమైతే ఉంటారో వారు తండ్రికి ఇష్టమైన వారు అని, ఆ నీతిని న్యాయాన్ని అనుసరించి వారు ఇష్టమైందని ఈ మాట తెలియపరచబడుతోంది. అలాగే పిలిపి పత్రిక, అపొస్తలుడైన పౌలు పిలిపి సంఘానికి రాసినటువంటి ఉత్తరంలో 4వ అధ్యాయం 18వ వచనంలో పరిశుద్ధుల అవసరాలు తీర్చడమే యావేకి ఇష్టం. పేదలకి చాలామంది అవసరతలో ఉంటారు, అప్పుల్లో, బాధల్లో, కష్టాల్లో ఉంటారు. నీ దగ్గర ఎంతైతే ఉందో అంత నువ్వు తండ్రికి సహాయం చేసి వారి అవసరతలో చేయటం అనేది చాలా ఇష్టమని బైబిల్లో తెలియపరచబడింది. హెబ్రీ గ్రంథకర్త అంటాడు 13వ అధ్యాయం 16వ వచనంలో ఉపకారం చేయటం తండ్రికి ఇష్టమైందని యావే తండ్రి మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక ఉపకారం ఎప్పుడూ మరవద్దాడు. ఉపకారం తెలియకనే ఉపకారం చేసి నిజంగా ఆ అబ్రహాము గారి కుటుంబంలో లోటు తీర్చుకొని చక్కటి కుమారుడిని ఇచ్చినట్లుగా హెబ్రీ పత్రికలో మనం చూస్తాం. అలాగనే కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 17వ వచనంలో ఇరిగిన హృదయము తండ్రికి ఇష్టమైంది. నీవు ఇరిగిన మనసు కలిగిన వాడుగా, ఇష్టుడుగా యావే తండ్రి నీ హృదయం భూలోకంలో ఉన్న అలవాట్లు, ఆలోచనలు, అలాగే అన్నీ కూడా ఏం చేయాలంటే నీ మనస్సు, నీ హృదయాన్ని ఇరుచుకోవాలని తెలియపరచబడుతుంది. అలాగే ఏడవ మాటగా నిజంగా యావే మన కొరకు తన కుమారుణ్ణి ఇవ్వటం తండ్రికి ఇష్టమైందట. మన ప్రజల కొరకు పాపాల నిమిత్తం ఆ పరలోకపు తండ్రి మన్నే ఈ భూమి మీద తిరిగి వచ్చిన ఈ బిడ్డలందరి కొరకు ఆయన తన కుమారుణ్ణి పంపించడం చాలా ఇష్టమైందని, తండ్రి కుమారుడు ఈ భూమి మీదకి రావటం తండ్రికి ఇష్టము అని లేఖనాల్లో రాయబడింది. కనుక మనము తన ప్రజలకు మొట్టమొదటి మాట తన ప్రజలకు ఇష్టం, రెండో మాట న్యాయం చేయటం ఇష్టం, మూడో మాట నీతిని అనుసరించడం ఇష్టం, అలాగే నాలుగో మాట పరిశుద్ధులుగా అవసరతలో తీర్చడం, ఐదో మాట నిజంగా ఉపకారాలు చేయటం యావే తండ్రికి ఇష్టం, ఇరిగిన హృదయం గలవారు తండ్రికి ఇష్టం, అలాగే మన కొరకు యావే తండ్రి తన కుమారుని భూమి పంపడం ఇష్టం అని ఈ లేఖనాల్లో రాయబడి మాటలన్నీ తండ్రి దీవించి ఆశీర్వదించుగాక. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ తండ్రి నీకు వందనాలయ్యా. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షించారో తండ్రి, పాటను తండ్రి, వాగ్దానాలు ప్రతిరోజు మానకుండా వీక్షిస్తున్నారు వారిని, వారి కుటుంబాలను, పిల్లలను ప్రత్యేకంగా దర్శించి ఆశీర్వదించమని. అయ్యా, నీకు ఇష్టమైనది ఏంది అని అంటే వెండి బంగారాలు కాదు కానీ తండ్రి, భూభాగాలు కాదు కానీ తండ్రి నాయనా, నీ ప్రజలంటే నాయనా ఏవేవి ఇష్టమో మేము నేర్చుకున్నాం కనుక మనందరినీ ఆశీర్వదించి ఈ దినమంతా మమ్మల్ని కాచి కాపాడమని, ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు, అయా గృహ కూడికలు తండ్రి ఎందరైతే తండ్రి గొప్ప కార్యాలు చేసుకున్న వారందరినీ ఆశీర్వదించి దీవించమని కోరుకుంటూ యెషువా మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షాలోమ్ అండి. తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. అలలో ఈ కార్యక్రమాన్ని అనేకులకు తెలియపరచండి. ప్రతిరోజు మానకుండా వీక్షించండి. ఒక లైక్ చేయండి, గంట బెల్లు కొట్టండి. తండ్రి మనందరినీ.